చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం కూతిగానిపల్లి నుండి సుమారు ఒకటిన్నర లక్షల రూపాయల విలువైన పది టన్నుల కూరగాయలను తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్న ప్రసాదానికి అందజేశారు. ఈ ప్రాంతానికి చెందిన ప్రవాస భారతీయులు పగడాల సురేష్ కుటుంబం తరపున వారి మిత్ర బృందం ఈ కూరగాయలను వాహనంలో ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించి తిరుమలకు పంపారు.
వైకుంఠపతే నారాయణ వైకుంఠపతే నారాయణ వారిజనయన నారాయణ హే వైకుంఠపతే నారాయణ వారిజనయన నారాయణ హే వైకుంఠపతే నారాయణ. వక్షస్థల కౌస్తుభమణిభూషిత వక్షస్థల కౌస్తుభమణిభూషిత శంఖచక్ర పీతాంబరశోభిత వక్షస్థల కౌస్తుభమణిభూషిత శంఖచక్ర పీతాంబరశోభిత నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ వైకుంఠపతే నారాయణ వారిజనయన నారాయణ హే వైకుంఠపతే నారాయణ వారిజనయన నారాయణ లక్ష్మీనారాయణ సత్యనారాయణ అచ్యుతనారాయణ కేశవనారాయణ శ్రీమన్నారాయణ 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 శ్రీమన్నారాయణ. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. బృందావనస్థితం నారాయణం దేవబృందైరభీష్టితం నారాయణం. బృందావనస్థితం నారాయణం దేవబృందైరభీష్టితం నారాయణం. దినకరమధ్యగం నారాయణం దివ్యకనకాంబరధరం నారాయణం. దినకరమధ్యగం నారాయణం దివ్యకనకాంబరధరం నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. పంకజమోచనం నారాయణం భక్తసంకటమోచనం నారాయణం. పంకజమోచనం నారాయణం భక్త
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తాదులు కాపల్లి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ శాంతిపురం జడ్పీటీసీ సభ్యులు శ్రీనివాసులు మరియు పంజాని మండలం నుండి పగడాల సురేష్ వారి కుటుంబ సభ్యులు మరలా అనేక మంది శాంతిపురం రైతాంగులు అందరూ కూడా ఈరోజు తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కూరగాయలు దానం చేయడం చాలా ఆనందించదగ్గ విషయం. ముఖ్యంగా ఇలాంటి దాన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలి. మన తిరుమల తిరుపతి దేవస్థానానికి రోజుకి యావరేజ్ గా ఎనభై వేల చిలుకు భక్తాదులు వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఉచితంగా అన్నదాన కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తున్న సందర్భంగా మనమందరము కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాలు ఇంకా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల వారు కూడా దాన ధర్మాలు చేసి ఆ గుడి కృప అందుకోవాలి. వెంకటేశ్వర స్వామి దయాదాక్షిణాలతో ఈ రాష్ట్రమే కాకుండా ఈ భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరి వేడుకుంటున్నాను.
గోవిందా. గోవిందా.
ఈరోజు మన జిల్లా పరిషత్ చైర్మన్ జడ్పీటీసీ గారి ఆధ్వర్యంలో, శ్రీనివాస్ గారి జడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్ జడ్పీటీసీ గారి ఆధ్వర్యంలో అండ్ మన శాంతిపురం జడ్పీటీసీ శ్రీనివాస్ గారు, మళ్ళీ నాకు అన్న రవీణ గారి ఆధ్వర్యంలో నాకు ఈ అవకాశం వచ్చినందుకు కృతజ్ఞతగా ఉంటున్నాను.
కొంచెం గట్టిగా. రవీంద్ర.
ఏడుకొండల ఆశీర్వాదం అందరికీ ఉండాలి.
గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఏడుకొండలవాడు ఆ శ్రీనివాసులు సన్నిధికి చిత్తూరు జిల్లా నుండి కాపల్లి రవిచంద్రారెడ్డి వారి బృందం తరపున ఈరోజు రెండు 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 వందల యాభై ఏడో రోడ్డు లోడ్డు కూరగాయలు దేవుడి సన్నిధికి పంపడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయడం, మా జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీనివాసన్న గారు ఈ కార్యక్రమం రావడం, అదేవిధంగా ఈరోజు దాతగా నిలిచినటువంటి మన సురేష్ బాబు గారు పగడాల, లావణ్య గారు మరియు వారి ఫ్యామిలీ, ఇక్కడ నుండి సహాయ సహకారాలు అందించినటువంటి బాబురెడ్డి గారు, పురుషోత్తం రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు, ఇంకా మా మిత్ర బృందం అందరూ కలిసి ఈరోజు దైవ సన్నిధికి ఈ కూరగాయల వితరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ దేవుడి చల్లని ఆశీస్సులతో ఇలాగే ముందు ముందు ఈ కార్యక్రమానికి మాకి మా మిత్ర బృందం ముందు కూడా సహకరించి దేవుడి దేవుడి కృపకు పాత్ర కావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆ దేవుడి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా మన పగడాల సురేష్ గారికి, వాళ్ళ ఫ్యామిలీకి అందరూ కూడా, వాళ్ళ తమ్ముడు మురళి గారు, వారి ఫ్యామిలీ కూడా అందరూ కూడా ఆశీస్సులు అంది మాకి పెద్ద దిగ్గా ఉన్నటువంటి మా జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీనివాసన్న గారి ఆశీస్సులు కూడా మాకందరికీ ఉండి, అదేవిధంగా ఈ మంచి కార్యక్రమంలో మాకి పలమనేరు కప్పల రవీంద్రారెడ్డి గారి సహకారం ఎంతో మాకు దారి చూపింది. కాబట్టి ఆయన ఫ్యామిలీ కూడా ఆ దేవుడి ఆశీస్సులు నిండుగా ఉండాలా. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ఆశీస్సులతో, ఆ చల్లని దీవెనలతో వెంకటేశ్వర స్వామి పాదాల చెంత మేమందరూ కూడా ఇలాంటి కార్యక్రమం ముందు ముందు కూడా ఇంకా చేయడానికి మాకి ఆ దేవుడి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ, ఇంత గొప్ప అవకాశం కల్పించిన భగవంతుడికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.
గోవిందా.